హాయ్ ఫ్రెండ్స్, ఇవాళటి రెసిపీ చికెన్ ఫ్రై. సేమ్ బయట తిన్నట్టే ఉంటుంది. ఆహా ఓహో అంటూ తినేస్తారు, అంత బాగుంటుంది. సూపర్గా ఫ్రై అయిపోయింది. బయట క్రిస్పీగా, లోపల స్మూత్గా, ఎమ్మీగా చాలా బాగుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఎల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అల్లం పేస్ట్ 1 స్పూన్, పసుపు 1 స్పూన్, కారం 3 స్పూన్స్. కొంచెం కారం ఎక్కువగానే తీసుకుంటున్నాను. నాన్ వెజెస్లోకి సూపర్గా స్పైసీగా చాలా బాగుంటుంది. Chicken masala 1 spoon, chilli flakes 1 spoon, జీలకర్ర 1 స్పూన్, 2 స్పూన్ల నిమ్మకాయ రసం, ఉప్పు 1 స్పూన్, 2.5 స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది చికెన్ అనేది. ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వాటర్ మొత్తం పోసేస్తే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. వాటర్ వేసుకోవడం వల్ల చికెన్కి మసాలా అనేది చక్కగా పడుతుంది. మీకు ఇష్టమైతే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. వీడియోలో చూపిస్తున్నట్టు మసాలా మొత్తం వాటర్లో చక్కగా కలుపుకోండి. ఇలా మసాలాని పేస్ట్ లాగా కలుపుకున్న తర్వాత హాఫ్ కేజీ చికెన్ని కొంచెం కొంచెం బౌల్లోకి తీసుకోండి. పీసెస్ సైజు చిన్నగా ఉన్నా బాగానే ఉంటుంది, పెద్దగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా మసాలాలన్నీ మొత్తం చికెన్తో కలిపేయండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు పీసెస్ని మసాలాలోకి మసాజ్ చేయండి. ఇలా చేయడం వల్ల మసాలా మొత్తం చికెన్లోకి పట్టుకుంటుంది. 3 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేయండి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మసాలా విడిపోదు మ్యారినేట్ చేయడం వల్ల. మీరు దీంట్లోకి ఫుడ్ కలర్ యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని మరీ ఎక్కువగా కూడా తీసుకోకండి, మళ్ళీ ఆ ఆయిల్ని యూజ్ చేయాలి అని అనిపించదు. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోండి. వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాసేపు ఒక సైడ్ ఫ్రై అయ్యాక రెండో సైడ్ కూడా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. మెల్లిమెల్లిగా ఇలా టర్న్ చేస్తూ ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్కి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇలా రెడ్గా అయ్యాక ఆయిల్ నుండి తీసేయండి. Yummy yummy chicken fry ready.
ఇలా చికెన్ ఫ్రైలోకి ఉల్లిపాయలు, నిమ్మకాయ, అలాగే టమాటో సాస్ని కాంబినేషన్లో తింటుంటే సూపర్గా ఉంటుంది. సేమ్ బయట తిన్న ఫీలింగే వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ రెసిపీకి ఫ్యాన్స్ అవ్వడం గ్యారంటీ. చూడండి ఎంత ఎమ్మిగా కనిపిస్తుందో. బయట క్రిస్పీగా, లోపల స్మూత్గా ఉంటుంది. చూస్తేనే నోరూరిపోతుంది. ఇలా టమాటో సాస్తో ఆనియన్స్ని కొరుక్కుంటూ తింటుంటే ఆహా super. Thank you for watching. Bye bye.